Madhapur Poradu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
గంట కొట్టండి.
మాదాపురం పోరడుకి లైక్ చేయండి, షేర్ చేయండి.
Madhapur Poradu YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Madhapur Poradu YouTube ఛానల్కి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్కి వచ్చినావు రా ముండ కొడుకా, నా పానాన్ని తెచ్చినావు కదరా. అయ్యో అమ్మో, అయ్యో అమ్మో, నాకు నా మన్మడు మంచిగా కావాలి దొరా. ఆడు మంచిగా ఉంటేనే నాదైతే దొరా. నా పింఛన్ పైసలు 4000 వస్తాయి ఇస్తా దొరా అని కాపాడు దొరా. అయ్యో దొరా కాపాడు తండ్రి, నువ్వే దిక్కు.
ఊకో తల్లి ఊకో, నా తల్లి చూసుకుంటుంది, కాపాడుతుంది. ఇవి అన్ని చేయాలంటే 8,000 రూపాయలు అవుతుంది తల్లి. మిట్ట మధ్యాహ్నం పట్ట పగులు తీయాల తల్లి, మంత్రాలు తంత్రాలు అన్ని చేయాలి తల్లి, నల్ల కోడిని తిప్పివేయాలి తల్లి. ఇవన్నీ కావాలంటే 8,000 రూపాయలు అవుతుంది తల్లి. 4,000 రూపాయలు మాత్రం సరిపోవు తల్లి. అన్ని సామాన్లు తేవాలి తల్లి, అన్ని తెస్తేనే సరిపోతాయి తల్లి. అన్ని సామాన్లు నేను తయారు చేసుకొని వస్తాను తల్లి, అట్లయితేనే చేస్తా తల్లి. కుర్రో కుర్రు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అయ్యా మంచిగా చెయ్యి. మునుపు ఎట్లా ఉండే దున్నపోతలు ఉండే, ఇప్పుడు తొండోలు అయ్యిండు. కాపాడు దొరా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
కుర్రో కుర్రు. సరే తల్లి, మంచిగా నేను చెప్పినట్టు మీరు ఇద్దరు చెప్పండి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
చెంచం చెంచారే,
చంచం చంచారే,
కం కం కహారే, దుల్దుల్ దులారే,
కం కం కహారే, దుల్దుల్ దులారే,
పసుపు కుంకుమ జల్లాలే, నీ మీద ఉన్న దయ్యం వదలాలే, బువ్వ తినాలే, కొత్తిమీర పుదీనా చల్లాలే.
పసుపు కుంకుమ జల్లాలే,
కుర్రో కుర్రు, మూలకున్న తోలు చెప్పు తిరిగి రావాలి. కుర్రు, మూలకున్న తోలు చెప్పు తిరిగి రావాలి.
నాకు అర్థం కాలేదు సార్.
కుర్రో కుర్రు, అందరూ మంచిగా ఉండాలి తల్లి, దీవించు తల్లి, దీవించు. మంచిగా అయ్యేటట్టు చూడు తల్లి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
నన్ను కూడా ఒక కంట చూడు. కుర్రో కుర్రు.
అయ్యా ఉన్నోళ్ళంగా ఉన్నాయినా మేము ఇప్పుడైతే కొన్ని ఇస్తా, కూరనైతే కాపాడు. ఇప్పుడైతే 7,000 రూపాయలు ఇస్తా, జర పానం అయితే చూసుకో, జర చూసుకో నాయన, మేము గరీబులము, కూరనైతే కాపాడు. మా వాని పానం అయితే కాపాడు తండ్రి, కొన్ని ఇస్తా ఇప్పుడు.
ఇస్తే అన్ని ఇస్తే మాయే మొత్తం పీసిన శాసనం చేస్తే ఎప్పుడు?
కసురుకుంటే పడతావు, నీ పానం గురించే కదరా నేను చూసేది. ఇప్పుడు 4000 తీసుకో నాయన, తర్వాత 3000 ఇస్తా.
సరే అమ్మా, మంచిది.
ఇప్పుడైతే 4000 తీసుకో నాయన.
సరే అమ్మా. కుర్రో కుర్రు.
మీకు సమాజ్ అవుతుందని గట్లా చెప్పింది.
నెంబర్ తీసుకో బిడ్డ, నెంబర్ తీసుకోరా నాయన.
నేను ఏడికి పోతా తల్లి, తీసుకో నెంబర్ తీసుకో, తీసుకోరా తీసుకో.
చాలా గొప్ప పని చేశావు.
9912036046. కుర్రో కుర్రు. 3 రోజుల తర్వాత అమావాస్య ఉందే తల్లి. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం సరికి నేను వస్తా, సామాను మొత్తం తీసుకొని. నీది మన్మని మీద ఏమి ఉన్నా మొత్తం తీసి పాడేస్తా. మొత్తం మొత్తం తీసి పాడేసి పోతానే తల్లి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కుర్రో కుర్రు.
I think వాటో what.
Hello,
ఏడున్నావురా? ఏమైందిరా, మర్చిపోయినావురా? మనం అనుకున్న దావత్ ఇయ్యాలే కదరా.
వారిని అవ్వా. అవు రెడీ వస్తున్నావు. సరే వస్తున్నావు, రెడీ వస్తున్నావు.
ఆడికి రా, పానమే బాగలేకపాయే. యాడికి తయారవుతున్నావురా?
ఎడిపోతున్నా ఎడిపోతుంది
ఏం ఆగం ఆగం తయారవుతున్నావు?
దగ్గరికి పోయేసి బయటికి.
పానమే బాగలేకపాయే.
యాడికి పోతలేనే, వీడికి పోయేసి వస్తా.
ఎట్లా పోయినవో అట్లా రావాలి. ఏ తోవకుండా పోయినవో ఆ తోవకుండా రావాలి.
సరే సరే తీయవా వస్తుంది. ఇలా బిర్యానీ వండుతా, మొత్తం దుమ్ము లేపాలి, మొత్తం దోశలు మొత్తం ఇడిక గిన్నె మొత్తం కరగనాగాలి. ఇలా ఏడికైతే అడికైతే ఇలా దుమ్ము ఉండాలి. ఇలా ఏమ్రా అందరు ఎటు పోయిర్రా? దావత్ లేట్ అవుతుంది.
అందరు వస్తుర్రా, ఆగమాగం చేస్తావేమ్రా మొత్తం నువ్వు?
మా ఆగం వాళ్ళ మాలున్నా మామ ఇవాళ దావత్ చేద్దాం, మొత్తం గుర్తుండిపోవాలి మనలోకి, మొత్తం ఎల్లా కాలం ఉండాలి మొత్తం మనకి దావత్ మొత్తం.
అగో వస్తుర్రు చూడరా, వాళ్ళు వస్తుర్రు చూడవు.
ఏవురా సామాన్లు ఏవురా?
నీకు ముందు వచ్చినావు కానీ
నేను పోయి చికెన్ తెస్తా, నువ్వు పోయి మాల్ మసాలా చెప్పు నాడు.
రాగురా, ఓపిక లేదేంద్రా, రాగురా.
ఏ దావత్ ఎట్లుంటుందన్నా మొత్తం బొరాన్ ఉండాలి, ఉండదు మరి.
ఇంత ఓపిక లేదేంద్రా నరేన్కి?
ఆడు ఆగంగా రాడు.
ఏమైందిరా లేవుర్రా నడుర్రా అందరూ. ఏమైందిరా నారి ఇట్లా డల్ ఉన్నారు అందరూ? అరే మనం మళ్ళీ రానేంద్రా, ఎటువైన రారు?
ఏం లేదురా, మన మన్నీ వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదట, హాస్పిటల్ ఉన్నాము. వాడు కూడా రావాలని ఉండే కానీ హాస్పిటల్ డబ్బులు కావాలని కొంచెం అరేంజ్ చేయమని చెప్పి నైట్ ఫోన్ చేసిండే నాకు. మరి ఎట్లా చేద్దాం?
అరే అట్లేనా, ఎట్లా చేద్దామంటారా మరి?
సరే నరి, నువ్వు అన్నట్టు మనం ఒక పని చేద్దాం. మనం దావత్ వేసుకున్న పైసలు తలా కొన్ని ఇంకా వేసుకొని వాళ్ళ అమ్మ ప్రాణాన్ని కాపాడు, మన దోస్తున్న వాళ్ళ అమ్మ ఆరోగ్యాన్ని కాపాడదాం.
సరే.
ఎందుకంటే మన దోస్తున్న వాళ్ళ అమ్మనే కదరా.
ఏం కాదు, చేద్దాంరా.
ఓకేనా, చేద్దాం.
అరే నిజమే గారా? నీ ఫోన్ పేలో ఎన్ని ఉన్నది? నీ ఫోన్ పేలో ఎన్ని ఉన్నాయి? అన్ని తీరు. నీ ఫోన్ పేలో ఎన్ని అన్ని తీరు. మన దోశ అమ్మ కన్నా ప్రాణం కన్నా ఏమి ఎక్కువ కాదు మనకు. నడు మరి మన ఇవాళ కాకుంటే రేపు చేసుకుంటాం దావత్.
సరేరా,
పానం పోతే పానం వస్తా అన్నాడు.
అంతే.
సరే
సరే
అరే ఆగురా రే, అమ్మ పింఛన్ పైసలు ఉన్నాయి కదరా.
పెద్ద కదా.
దావత్ ఇవాళ కాకుంటే రేపు చేసుకుందాం. పైసలు ఉన్నాయిగా, పోయి ఇచ్చిరారి. మా దోస్తానా కనైతే ఎక్కువ ఏం కాదు, వాళ్ళ అమ్మ బాగుండాలి. సరేనా?
సరేరా.
సరేరా, ఓకేరా, ఇచ్చొస్తాము.
సరే ఇచ్చి.
మరి నువ్వు రావారా?
మా అమ్మ మెడికి బయటికి పోకన్నది, మీరైతే ఇచ్చిరా పోర్రి.
సరే మరి.
ఆగురు ఆగురి, అమ్మమ్మ పింఛన్ పైసలు ఎలా కాజేసిందా మీ డౌట్ ముందుంది చూడండి.
అయ్యో పోరడు పొద్దుగాల పోయిండు ఇంకా రాకపాయే. వచ్చినావురా?
రేపే అమాసనట్రా, కోయదొరకు ఫోన్ చేయరా.
అమ్మమ్మ, నీకు ముచ్చట చెప్పాలి.
చెప్పు బిడ్డ.
నువ్వేమనొద్దు మరి.
సరే బిడ్డ.
నువ్వు పింఛన్ పైసలు ఇవ్వమంటే ఇవ్వలేదు అమ్మమ్మ.
ఆ?
నేను మా దోస్తులం అందరం కలిసి దావత్ చేసుకుందాం అనుకున్నాను. నువ్వు 2000 అడిగితే ఇవ్వలేదు కదా, అందుకే నేను మా దోస్తులు వేషం వేసినాం.
ఆ?
ఏం లేదురా, 3 రోజుల దావత్ ఉంది మనది. మా ముసలిది మా అమ్మమ్మ ఏమో పైసలు ఇవ్వమంటే ఇస్తలేదు, అందుకనే జబర్దస్త్ ప్లాన్ వేసిన ఒకటి. అది నీకు నాకే మాత్రం తెలుసు. మన దోస్తాన్లా కానీ బయట వాళ్ళకి ఎవరికైనా సరే అస్సలు తెలియనియద్దు. అది నీకు అయితేనే బరబ్బర్ సెట్ అవుతుంది. అందుకనే నీకు ఫోన్ చేసి పిలిపించిన. అది నీకు నాకు మాత్రమే సెట్ అవుతుంది ఈ పని. మా అమ్మమ్మ పింఛన్ పైసలు ఎట్టి ఎట్టి కొట్టేస్తున్నాం, అర్థమైందా? ఇది నీకు నాకు మాత్రం ఇద్దరికే, బయట వాళ్ళకి మా దోస్తాలకు ఎవ్వరు తెలియదు, సరేనా? పక్కా ప్లాన్ ఇది. ఇంటికి పోయినాక నేను ఏదో ఒక వేషం వేసుకుంటా. 2 రోజుల తర్వాత ఓ వేషం వేసుకొని రావాలి. ఏ వేషం? కోయదొర వేషం, కుర్రో కుర్రు. వాడికి వచ్చినాం అనుకో, మనం మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి పింఛను పైసలు కాజేస్తున్నాం ఎట్లా చేసి, సరేనా?
ఆ? నీ ముఖముల చెప్పులు కట్టేటి వాయ్, కట్టేటి వాయ్, సిగ్గులు ఎదురా బాడుకావు కావు, శరం లేదురా బాడుకావు, నీ ఎంత బాణం అసలు నీ.
అట్లా కాదమ్మమ్మ, చెప్పే జర ఇను. మా దోస్తుగాళ్ళం అందరం కలిసి దావత్ చేసుకున్నాం, పైసలు ఉండేవి. మా దోస్తుగాళ్ళవి మాయి నీ పింఛన్ పైసలు తీసుకుపోయినాగా, మలయాళంలో అమ్మ హాస్పిటల్ తీసుకుపోయారంట, బాలే అంటాను. ఆ పైసలు తీసుకో 20,000 దాకా జమ చేసి మేము అందరం కలిసి హాస్పిటల్ అమ్మకు వాళ్ళ ట్రీట్మెంట్ కోసము పైసలు ఇచ్చినాం. ఇప్పుడు నువ్వు ఇట్లా నా అమ్మమ్మే, ఆమె గిట్లా నా అమ్మ లెక్కనే కాదు. అందుకే అమ్మమ్మ మేము గిట్లా దావత్ చేసుకోలేదు, వాళ్ళ అమ్మ ప్రాణాలు కాపాడదామని చెప్పి ఇట్లా చేసినాం అమ్మమ్మ.
మంచి పని చేసిర్రు బిడ్డ, ఒక పని అయితే మంచిగా చేసిర్రు బిడ్డ, పానం అయితే దక్కిచ్చిర్రు బిడ్డ.
అందుకనే అట్లా చేసినాం అమ్మమ్మ.
ఫోన్ చేయి బిడ్డ, వాళ్ళ అమ్మకి ఎట్లుందో నేను జర మాట్లాడతా.
సరే, ఇగో రింగ్ అవుతుంది, మాట్లాడు.
హలో బిడ్డ, అమ్మకి ఎట్లుంది బిడ్డ?
ఆ అమ్మా. బాగానే ఉంది అమ్మకి.
మంచిగా చూసుకో బిడ్డ, ఏ లోటు రాకుండా.
సరే అమ్మా. సరేనే, మంచిది. అమ్మకంటే ఎక్కువనే.
ఆ పైసలు అవసరం ఉంటే బిడ్డ నాకు కాదు కూడబెట్టి అయినా నీకు పైసలు ఇస్తా బిడ్డ, అమ్మని మాత్రం జాగ్రత్త.
ఎంత మంచి మనసమ్మా, ఆ దేవుడు నిన్ను చల్లగా చూసుకోవాలి.
అమ్మా, నా ముసలి నా మంచి అమ్మమ్మ, నీ ఇంత పెద్ద మనసు ఉందా? ఒరినావా, నేనేమో అనుకున్నా అమ్మమ్మ, మంచి ముసలిది.
పానానికంటే ఎక్కువ నా బిడ్డ, పానం పోతే పానం వస్తుందా? నేను కూడా సాయం చేసినాను.
నా మంచి ముసలామె, మన ముసలిది నవ్వి. అమ్మమ్మ పింఛన్ పైసలు కాజేసిన మన్మడు సినిమా ఎట్లుంది చూసి చెప్పండి,
మా వీళ్ళు అందరు చూడండి మా వీడియోలు,
లైక్ చేయండి.
లైక్ చేయండి.
హలో హాయ్, నేను మీ Sarwar Pasha, Madhapur Poradu YouTube channel. ఈ షార్ట్ ఫిలిం మీకు నచ్చినట్టు అనిపిస్తుంది, నాకైతే అనిపిస్తుంది. మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే దీంట్లో పార్టిసిపేట్ చేసిన వారు యాక్టర్స్ లక్ష్మమ్మ, ఆసిబాయ్, నరేష్, మహేష్, గణేష్, రమేష్, బ్యాక్గ్రౌండ్ వాయిస్ మన దొంతుల సతీష్ కుమార్. దీంట్లో సహకరించిన వాళ్ళు రాము, రామ్ లక్ష్మణ్ అండ్ ప్రతి ఒక్కరు సహకరించారు దీని షూటింగ్కి. వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ వీడియో సర్పంచి తిప్పలు ఎలా ఉంటుందో ఫన్నీగా తీసుకొస్తున్నాను. అలాగే మీ కామెంట్ రూపంలో ఎలా ఉంది ఈ షార్ట్ ఫిలిం కామెంట్ చేయాలని కోరుతున్నాను. మీకు ఐడియాస్ వస్తే ఆ కామెంట్ రూపంలో మాకు చెప్పండి, మేము అలాగే మీ కోరిక మేరగా మేము తీయగలుగుతాము. అలాంటి చేయాలని కోరుతున్నాను. Thank you for watching. నేను మీ Sarwar Pasha, Madhapur Poradu YouTube channel.